telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలలో ఆమ్ ఆద్మీ పార్టీకి గట్టి షాక్ ఇచ్చారు అక్కడి ప్రజలు. ఆ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్, అగ్రనేతలు మనీష్ సిసోడియా, సత్యేందర్ జైన్ ఓడిపోయారు. పార్టీకి పెద్ద నేతల పరాజయం ఆప్ని మరింత దెబ్బకొట్టింది. న్యూఢిల్లీ అసెంబ్లీ స్థానంలో ఆప్ జాతీయ కన్వీనర్ కేజ్రీవాల్ ఓటమి పాలయ్యారు. ఇక్కడ భాజపా అభ్యర్థి పర్వేష్ సాహిబ్ సింగ్ వర్మ విజయం సాధించారు. జంగ్పురాలో భాజపా అభ్యర్థి తర్విందర్ సింగ్ చేతిలో సిసోడియా పరాజయం పాలయ్యారు. షాకోర్ బస్తీలో సత్యేందర్ జైన్ ఓడిపోయారు. వరుసగా రెండుసార్లు పూర్తిగా అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీకి అక్కడి ఓటర్లు గట్టి బుద్ధి చెప్పారు. రెండుసార్లు దాదాపు క్లీన్ స్వీప్ చేసిన చీపురు పార్టీకి అక్కడ ప్రజలు చీపురు తిరగేశారు. ముఖ్యంగా ఢిల్లీ గద్దె దిగడానికి ఆప్ చేసిన స్వయంకృతాపరాధాలే ఆ పార్టీని ఓడించేలా చేశాయి. ఆమ్ ఆద్మీ పేరుతో మీలో ఒకడినంటూ సామాన్యుడిగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి ఢిల్లీ శాసనసభ ఎన్నికలలో వరుసగా మూడుసార్లు గెలిచి సీఎంగా పనిచేసిన అరవింద్ కేజ్రీవాల్ మరో సామాన్యుడి చేతిలో ఓడిపోయారు. ఢిల్లీ సీఎంగా ఉంటూ జాతీయ రాజకీయాలలో మోదీని నిలువరించే నాయకుడిని తానేనంటూ దేశవ్యాప్తంగా ఆప్ను విస్తరించే పనిలో పడ్డారు. ఢిల్లీ తర్వాత పంజాబ్లో ఆప్ను అధికారంలోకి తీసుకువచ్చి దేశం దృష్టిని ఆకర్షించారు. ఈ ఎన్నికలలో ఇండియా కూటమి భాగస్వామ్య పక్షాలు కాంగ్రెస్ను కాదని తమకు మద్దతు ఇచ్చేలా రాజకీయ వ్యూహాలు పన్నారు. చివరికి మోదీ పన్నిన వ్యూహంలో చిక్కుకున్నారు. న్యూఢిల్లీ శాసనసభ స్థానం నుంచి వరుసగా మూడుసార్లు విజయం సాధించిన అరవింద్ కేజ్రీవాల్ నాలుగవసారి అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. తన ప్రత్యర్థి పర్వేజ్ సాహిబ్ సింగ్ పై స్వల్ప తేడాతో ఓటమి చెందారు. తక్కువ మెజారిటీతో ఓడిపోయినప్పటికీ ఆప్కు గట్టి ఎదురుదెబ్బగా చూడాల్సి ఉంటుంది. తనను చూసి మిగిలిన అరవై తొమ్మిది మంది ఆప్ అభ్యర్థులను గెలిపించాలని ప్రచారం చేసిన కేజ్రీవాల్ తన సొంత నియోజకవర్గంలో ఓడిపోవడం బిగ్ షాక్గా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఢిల్లీలో అధికారంలోకి రావడంతో పాటు కేజ్రీవాల్ను ఓడించాలని మోదీ టార్గెట్గా పెట్టుకున్నారు. బయటకు చెప్పకపోయినప్పటికీ కేజ్రీవాల్ను రాజకీయంగా దెబ్బతీయాలంటే ఆయన సొంత నియోజకవర్గంలో ఓడించాలని టార్గెట్ ఫిక్స్ చేసి మరీ కేజ్రీవాల్ను ఓడించారనే ప్రచారం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఆప్ ఓటమి అంత మంచి విషయం ఏమీ కాదు. ఎందుకంటే ఆ పార్టీ పుట్టిందే ఓ మంచి ఉద్దేశంతో. ఈ దేశంలో అవినీతి విపరీతంగా పెరిగిన సమయంలో ఇండియా అగైనెస్ట్ కరప్షన్ ఉద్యమం నుంచి పుట్టిన పార్టీ ఆప్. దానికి ఉన్న గుర్తు కూడా చీపురు. చెత్తను తొలగించేది చీపురు కాబట్టి ఆ గుర్తునే దానికి పెట్టారు. ఆ పార్టీ పదేళ్లుగా అప్రతిహతంగా ఢిల్లీని ఏలుతూ అవినీతి వ్యతిరేక పార్టీగా మంచి పేరు తెచ్చుకుంది. అలాంటి ఆ పార్టీ ఈ ఎన్నికలలో ఓడిపోయిందంటే ఇక అవినీతిపైన పోరాటానికి విలువ ఏముంది? విచిత్రం ఏంటంటే అసలు ఆ పార్టీ ఓడిపోవడానికి కూడా అదే అవినీతి మరకలు ప్రధాన కారణాలుగా కనిపిస్తున్నాయి.
కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ రాజకీయంగా చేసిన ఒత్తిడితో కేసులు బనాయించి ఆప్ నేతలను వేధిస్తుందని ఆప్ పెద్ద ఎత్తున ప్రచారం చేసి సానుభూతి పొందేందుకు ప్రయత్నించినా అది విఫలమైంది. పైగా కేంద్రంతో నిరంతరం ఏదో ఒక గొడవలు, మరోవైపు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ మాటిమాటికి పేచీలు కూడా అక్కడ ఓటర్లకు ఆప్ పైన తీవ్ర వ్యతిరేకతను పెంచేలా చేశాయి. కేవలం ఎన్నికలప్పుడే రాజకీయాలు, మిగతా సమయంలో అభివృద్ధిలో భాగంగా కేంద్రంతో పనిచేయాలన్న స్పృహ లేకపోవడం ఆప్ కొంపముంచాయి. ముఖ్యంగా ఢిల్లీ ఎన్నికలలో అన్నా హజారే చెప్పిన మద్యం కుంభకోణంతో పాటు ధన వ్యామోహం, పదవి వ్యామోహాలు ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి కారణాలుగా నిలిచాయి. ముఖ్యంగా కేంద్రం ప్రకటించిన పన్నెండు లక్షల ఇన్కమ్ ట్యాక్స్తో పాటు ఎనిమిదవ పే కమిషన్ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి కారణాలుగా నిలిచాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.